హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో 2025 సంవత్సరంలో polipadyami ఏ రోజు వచ్చింది, పూజ ఏ సమయంలో జరుపుకోవాలి, ఈరోజు ఎన్ని ఒత్తులు వెలిగించుకోవాలి, ఇంకా ఈరోజు 365 ఒత్తులు వెలిగించుకోవచ్చా వెలిగించుకోకూడదా అనే పూర్తి వివరాలు తెలియజేస్తాను. polipadyami రోజు పూజ ఎప్పుడు చేసుకోవాలి అని అంటే,
poliswargam పూజని మనం తెల్లవారుజామునే కృతికా నక్షత్రం ఉన్నప్పుడు మాత్రమే చేసుకోవాలి. అంటే ఉదయం 5:30 లోపు పూర్తి చేసుకోవాలి. ఒకవేళ అలా కుదరకపోతే కనీసం 6 లోపు పూర్తి చేసుకోవాలన్నమాట. అందుకోసం మనం ముందు రోజు రాత్రే ఒత్తులను ఇంకా అరటి దొప్పలను ఇంకా పూజా సామాగ్రి సిద్ధం చేసుకొని పెట్టుకుంటే ఉదయాన్నే పూజ తేలిగ్గా చేసుకోవచ్చు. దానికోసం నేను ఈ విధంగా ఒత్తులను ఒక బాక్స్లో తీసుకుని నువ్వుల నూనెలో నానబెట్టుకున్నాను. మనం ఈ రోజు ఒత్తులను నువ్వుల నూనెతో అయినా లేకపోతే ఆవు నేతితో అయినా వెలిగించుకోవచ్చు. ఇలా ఒత్తులను ముందు రోజు రాత్రి నానబెట్టుకోవటం వల్ల ఒత్తులు చక్కగా వెలుగుతాయి. ఇంకా మనకి ఉదయాన్నే పని కూడా ఈజీగా ఉంటుందన్నమాట. అసలు ఈ poliswargam పూజను ఏ రోజు చేసుకోవాలి అని అంటే Kartik masam పూర్తయిన మరుసటి రోజు, అంటే కార్తీక అమావాస్య తరువాత మార్గశిర పాడ్యమి వస్తుంది కదా, ఆ రోజు జరుపుకోవాలి.
అయితే ఈ సంవత్సరం polipadyami ఏ రోజు వచ్చింది అని అంటే నవంబర్ 21 శుక్రవారం.
ఈ విధంగా ఒత్తులు నానబెట్టుకున్న తర్వాత అరటి దప్పలను కూడా ముందు రోజు రాత్రి ఈ విధంగా శుభ్రంగా కడుక్కొని చక్కగా మనం పోలెమ్మను పంపించడానికి వీలుగా కట్ చేసి పెట్టుకుంటే ఈజీగా ఉంటుందన్నమాట. నేను ఒత్తులు నిలబడడం కోసం ఈ విధంగా అరటి దొప్పలను కొంచెం కట్ చేసి ఇలా రెడీ చేసుకున్నాను అనమాట. ఈ విధంగా అరటి దొప్పలను కట్ చేసుకుని ఆ ప్లేస్లో ఒత్తి పెట్టుకోవడం వల్ల కొద్దిగా ఆయిల్ పట్టి మనకి పూజ అయ్యేంత వరకు దీపం వెలుగుతూ ఉంటుందన్నమాట. ఇక polipadyami రోజున తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసుకొని ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకోవాలి. polipadyami రోజు మనం ముఖ్యంగా ఏం చేయాలి అని అంటే అరటి దొప్పల్లో దీపాలను వెలిగించి నదులలో, చెరువుల్లో లేదా కాలువల్లో వదలాలి. అయితే అందరికీ నదులు, చెరువులు, కాలువలు అందుబాటులో ఉండవు కదా. అలాంటప్పుడు ఏం చేయాలి అని అంటే మనం ఇంట్లో తులసికోట ఉంటుంది కదా, అక్కడ పోలెమ్మను పంపించుకోవచ్చు. ఒకవేళ తులసికోట కూడా లేదు అని అంటే మన ఇంట్లో పూజా మందిరంలో కూడా ఈ పూజను చేసుకోవచ్చు అనమాట. నేను ఈరోజు మా తులసమ్మ దగ్గర బాల్కనీలో పూజ చేసి చూపిస్తున్నాను అనమాట. ముందుగా తులసమ్మకు పసుపు, కుంకుమ ఇంకా పువ్వులు సమర్పించి నమస్కారం చేసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ పార్వతీ పరమేశ్వర్ల ఫోటోను కూడా ఏర్పాటు చేసుకున్నాను. మీ దగ్గర ఉంటే మీరు కూడా ఏర్పాటు చేసుకోండి. ఇంకా మనం పసుపు గణపతిని కూడా పూజలో ఏర్పాటు చేసుకోవాలి. ఇప్పుడు తులసికోటలోని మట్టి కొద్దిగా తీసుకుని కార్తీక దామోదరుని తయారు చేసుకోవాలి. మనం పసుపు గణపతిని ఎలా చేసుకుంటామో అలాగే తులసికోటలోని మట్టితో కార్తీక దామోదరుని చేసుకుని స్వామివారికి పసుపు, కుంకుమ, గంధం ఇంకా పువ్వులు సమర్పించాలి. ఈ విధంగా కార్తీక దామోదరుణ్ణి polipadyami రోజున పూజలో ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిది. polipadyami పూజ ఆడవారి సౌభాగ్యానికి సంబంధించిన పూజ. అందుకోసమనే ఈ పూజలో మన ఇంటి గౌరమ్మను కూడా ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిది. ఒకవేళ మీ దగ్గర లేకపోతే ఏమీ పర్వాలేదు, ఉన్నవాళ్ళు ఏర్పాటు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. తరువాత విఘ్నేశ్వరుడి ముందు దీపం వెలిగించి స్వామివారికి షోడశోపచార పూజ చేసుకోవాలి. ఒకవేళ కుదరకపోతే పంచోపచార పూజనైనా చేసుకోవచ్చు. అంటే దీపం వెలిగించి ధూపం వేసుకొని బెల్లం ముక్కను నైవేద్యంగా నివేదించి కర్పూర హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవచ్చు. ఈ విధంగా విఘ్నేశ్వరుని పూజించిన తర్వాత కార్తీక దామోదరుని ఇంకా తులసమ్మ వారిని పూజించుకోవాలి. ఏ కారణం చేతైనా కార్తీక మాసంలో 365 ఒత్తులు వెలిగించడం కుదరని వాళ్ళు ఈ రోజు కూడా 365 ఒత్తులను వెలిగించుకోవచ్చు. ఈ రోజు వెలిగించినా కూడా కార్తీక మాసంలో వెలిగిస్తే ఎలాంటి పుణ్యం వస్తుందో అలాంటి పుణ్యమే వస్తుందన్నమాట. ఇప్పుడు మనం పోలమ్మను పంపించుకోవడానికి నీటిని ఏర్పాటు చేసుకోవాలి కదా. ఆ ప్లేస్లో చక్కగా పసుపుతో అలికి బియ్యపు పిండితో పద్మం ముగ్గును వేసుకోవాలి. అయితే ఇక్కడ నేను పసుపుతో అయితే అలకలేదు, బియ్యపు పిండితో ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలతో అలంకరించుకున్నాను. మీరు పసుపుతో అలుక్కొని కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా ముగ్గుని అందంగా అలంకరించుకున్న తర్వాత ఒక వెడల్పాటి పాత్రలో మరీ నిండుగా కాకుండా కొద్దిగా వెలుతుగా నీళ్లు తీసుకొని ఆ పాత్రని పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి.
అయితే ఇక్కడ మనం పోలమ్మను పంపించుకోవడానికి ఒక ఇత్తడి పాత్రను ఉపయోగించుకోవాలి. కానీ నా దగ్గర ఇత్తడి పాత్ర లేకపోవటం వల్ల స్టీలు పాత్రలో పెట్టుకున్నాను.
ఇప్పుడు ఈ నీటిలో కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షంతలు వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర గంగాజలం ఉంటే కొద్దిగా గంగాజలం కూడా ఈ నీటిలో వేసుకుంటే గంగాజలం అంతా పవిత్రత ఈ నీటికి వస్తుందన్నమాట. తర్వాత పువ్వులతో అందంగా అలంకరించుకోవాలి. చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో కదా. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉసిరి దీపాలను కూడా ఏర్పాటు చేసుకున్నాను. ఇంకా ఈ ఉసిరి దీపాల్లోకి ఆవునేతి ఒత్తులని ఏర్పాటు చేసుకున్నాను. ఈ ఆవునేతి ఒత్తులు ఎలా చేయాలి అనేది మన ఛానల్లోనే వీడియో ఉంది, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇంకా ముందుగానే మనం సిద్ధం చేసుకున్న అరటి డొప్పల్లోకి ఇప్పుడు ఒత్తులను ఏర్పాటు చేసుకోవాలి. అయితే ఈరోజు ఎన్ని ఒత్తులు వెలిగించుకోవాలి అని అంటే 33 ఒత్తులు వెలిగించుకోవాలి. 33 ఒత్తులే ఎందుకు వెలిగించుకోవాలి అని అంటే కార్తీక మాసం నెల మొత్తానికి 30 ఒత్తులు, ఇంకా 2 ఒత్తులు ఆ రోజుకు సంబంధించినవి, ఇంకా ఒక ఒత్తి అదనంగా వేసుకుంటాం అన్నమాట. అయితే 33 ఒత్తులను ఒకే అరటి డొప్పలో వెలిగించి నీటిలో వదిలితే మునిగిపోతుంది కాబట్టి మనం 2 లేదా 3 డొప్పల్లో ఏర్పాటు చేసుకోవచ్చు. అందుకోసమని నేను ఒత్తులను నానబెట్టే ముందే 5-5 ఒత్తులను ఒక దగ్గరగా పెట్టి మొత్తం 7 భాగాలుగా చేసుకున్నాను అనమాట. 33 ఒత్తులను అంటే 6 ఐదులు 30 ఒత్తులు, ఇంకా 3 ఒత్తులు ఒక భాగం. అదేవిధంగా అరటి డొప్పలను కట్ చేసుకునేటప్పుడే 7 చోట్ల ఒత్తి నిలబడే విధంగా కట్ చేసుకున్నాను. ముందు రోజు రాత్రే ఈ విధంగా అరటి డొప్పలని ఒత్తులని ఏర్పాటు చేసి పెట్టుకుంటే మనకి ఉదయాన్నే పూజ అనేది సులభంగా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీపాలను ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ వెలిగించుకొని దీపానికి కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు సమర్పించి దీపలక్ష్మికి నమస్కారం చేసుకొని నీటిలో వదలాలన్నమాట. ఇప్పుడు ఉసిరి దీపాలను కూడా వెలిగించుకున్న తర్వాత అరటి డొప్పల్లోని దీపాలకి కొద్దిగా చలిమిడి ఇంకా వడపప్పును నైవేద్యంగా పెట్టుకొని పాత్రలోని నీటిని 3 సార్లు ముందుకు ఈ విధంగా నెట్టాలన్నమాట. ఈ విధంగా 3 సార్లు నీటిని ముందుకు నెట్టేటప్పుడు అమ్మ పోలమ్మ తల్లి, ఈ పసుపు కుంకుమ ఇంకా పువ్వులు స్వీకరించి మాకు కూడా నిండు నూరేళ్లు సౌభాగ్యాన్ని ప్రసాదించు తల్లి అని నమస్కారం చేసుకోవాలి. తరువాత చేతిలో కొన్ని అక్షింతలు తీసుకొని పోలెమ్మ కథను చదువుకోవాలి. అయితే పోలెమ్మ కథ నేను ఇక్కడ చెప్పడం లేదు, వీడియో లెంత్ ఎక్కువైపోతుందని. మీరు ఇంటర్నెట్లో డౌన్లోడ్ చేసుకొనైనా చదువుకోవచ్చు అనమాట. కథ పూర్తయిన తర్వాత అక్షింతలు కొన్ని నెత్తి మీద వేసుకుని కొబ్బరికాయ కొట్టుకుని ధూపం వేసుకుని తర్వాత కర్పూర హారతి ఇచ్చుకోవాలన్నమాట. ఇంకా ఇప్పుడు lakshmi లేదా తులసి అష్టోత్తరాలను కూడా చదువుకోవచ్చు. ఈ విధంగా పూజ ముగిసిన తర్వాత కనీసం ముగ్గురు ముత్తైదులకు తాంబూలం ఇచ్చుకుంటే మంచిదన్నమాట. ఇప్పుడు అరటి డొప్పలు అందుబాటులో లేని వాళ్ళు పోలెమ్మను ఎలా పంపించుకోవాలో చూద్దాము. ఒక కొబ్బరి చిప్ప తీసుకొని దానిలోకి 33 ఒత్తులను ఈ విధంగా తీసుకోవాలి. కొబ్బరి చిప్పను ముందుగా శుభ్రం చేసుకుని పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. ఇంకా ఈ విధంగా దీపాన్ని ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ వెలిగించుకొని నీటిలో వదులుకోవచ్చు. అయితే అరటి డొప్పలు అందుబాటులో లేని వాళ్ళు మాత్రమే ఈ విధానాన్ని ఉపయోగించుకోండి. ఇంకా కొబ్బరి చిప్పలో ఏ పాటుని ఉపయోగించుకోవాలి అని అంటే కళ్ళున్న చిప్ప కాకుండా రెండవ పాటు ఉపయోగించుకుంటే సరిపోతుందన్నమాట. ఒకవేళ కళ్ళున్న పాటు ఉపయోగిస్తే దానికి హోల్ పడి నీళ్లు లోపలికి వచ్చి మునిగిపోయే అవకాశం ఉంటుందన్నమాట. అందుకోసమని రెండవ పాటు ఉపయోగించుకోవచ్చు. మన హిందూ సాంప్రదాయంలో ఏ పూజ చేసుకున్నా ఏ నియమం పాటించినా ఒక అంతరార్థం అయితే తప్పకుండా ఉంటుంది. ఆడంబరమైన పూజల కంటే భక్తి శ్రద్ధలతో చేసే పూజలను భగవంతుడు ఎలా స్వీకరిస్తాడో ఈ కథలో మనం తెలుసుకోవచ్చు. ఈ విధంగా భక్తి శ్రద్ధలతో polipadyami పూజ చేసుకోవటం వల్ల ఆడవాళ్ళు పసుపు కుంకుమలతో సంతోషంగా ఉంటారని పెద్దలు చెబుతారు. ఇక ఇది వాటి వ్లాగ్ ఫ్రెండ్స్. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో తప్పకుండా షేర్ చేయండి. ఇంకా కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ మరొక మంచి వ్లాగ్లో కలుసుకునేంత వరకు
లోకా సమస్త సుఖినో భవంతు.